అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, బిజినెస్ అంటే అచ్చం ఒక చెస్ గేమ్ లాంటిది. ప్రతి మూవ్, ప్రతి ఎత్తుగడ మన గెలుపుని లేదా ఓటమిని డిసైడ్ చేస్తోంది. మరి మన ప్రత్యర్థులెవరో, వాళ్ళ ప్లాన్స్ ఏంటో తెలియకుండా గెలవడం ఎలా సాధ్యం? అస్సలు సాధ్యం కాదు. అందుకే ఈరోజు మనం ఒక స్ట్రాటజిక్ ఇన్వెస్టిగేషన్ చేద్దాం. ఈ పోటీ అనే మిస్టరీని ఛేదించేద్దాం రండి. సరే, అసలు మన ఇన్వెస్టిగేషన్ దేని గురించి? సింపుల్గా చెప్పాలంటే ఈ ఒక్క ప్రశ్న గురించే. ఈ కాంపిటీషన్లో మనం అసలు ఎక్కడున్నాం? ఇంకా ముఖ్యంగా ఎలా గెలవగలం? ఈ పెద్ద మిస్టరీని సాల్వ్ చేయాలంటే ముందుగా మనం క్లూజ్ వెతకడం స్టార్ట్ చేయాలి కదా. ఓకే, ఏ ఇన్వెస్టిగేషన్లో అయినా ఫస్ట్ స్టెప్ ఏంటి? మొత్తం ప్లేయింగ్ ఫీల్డ్ని క్షుణ్ణంగా పరిశీలించడం. మన బిజినెస్ విషయంలో కూడా అంతే. డైరెక్ట్గా మన పోటీదారుల మీద ఫోకస్ పెట్టే ముందు అసలు ఈ ఫీల్డ్ ఎలా ఉంది, మనకు తెలియకుండా ఇంకా ఎవరున్నారు ఈ ఆటలో? సో బోర్డ్ మీదున్న ప్రతి పీస్ని గుర్తించడమే మన ఫస్ట్ స్టెప్. చూడండి, మన ఫోకస్ అంతా ఎప్పుడూ మనలాంటి ప్రాడక్ట్స్ అమ్మేవాళ్ల మీదే ఉంటుంది. కానీ అస్సలైన థ్రెట్ మనమస్సలు ఊహించని చోటు నుంచి వస్తుంది. వీళ్ళని పరోక్ష పోటీదారులు అంటారు. అంటే కస్టమర్ ప్రాబ్లంని వీళ్లు వేరే యాంగిల్లో సాల్వ్ చేస్తారన్నమాట. ఇంతకీ వీళ్ళెవరు, ఎలా ఉంటారు? ఇప్పుడు చూద్దాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎంటర్టైన్మెంట్ కోసం థియేటర్కి వెళ్ళడం ఒక ఆప్షన్. అదే ప్రాబ్లంకి ఇంట్లో కూర్చుని నెట్ఫ్లిక్స్ చూడటం ఇంకో సొల్యూషన్. అంతేనా? కాఫీ బదులు టీ తాగడం లాంటిది. అంటే ఒక ప్రత్యామ్నాయ ప్రోడక్ట్ అన్నమాట. ఈ రెండూ మనకు డైరెక్ట్గా కనిపించవు, కాని మన మార్కెట్ని ఈజీగా దెబ్బతీయగలవు. జాగ్రత్త. ఓకే, సో మొత్తం ఫీల్డ్ని చూసేశాం. ఇప్పుడు మన ఇన్వెస్టిగేషన్లో అసలు సిసలైన ఘట్టానికొచ్చాం. మన మెయిన్ సస్పెక్ట్స్ ఎవరు అంటే మనతో హెడ్ టు హెడ్ ఫైట్ చేసేవాళ్లు. వాళ్ల ప్రొఫైల్స్ రెడీ చేసి వాళ్ల ప్రతి మూవ్ని అర్థం చేసుకోవాల్సిన టైం వచ్చేసింది. ఈ చార్ట్ చూడగానే మొత్తం స్టోరీ అర్థమైపోతోంది. ఈ మార్కెట్ అనే కేకులో ఎవరికి ఎంత పెద్ద ముక్క దొరుకుతోంది? చూడండి, ఇక్కడ పోటీదారు వన్కి ఏకంగా ఫార్టీ పర్సెంట్ షేర్ ఉంది. అంటే మార్కెట్ని రూల్ చేసేది వీళ్లే అనమాట. మన ప్రత్యర్థుల పవర్ని అంచనా వేయడానికి ఇది ఫస్ట్ క్లూ. ఇది మనం మన మెయిన్ సస్పెక్ట్స్ మీద గ్యాదర్ చేసిన ఇంటెల్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కాంపిటీటర్కి వాళ్ల బ్రాండ్ పెద్ద బలం, కానీ వాళ్ల టెక్నాలజీ చాలా పాతది. అదే వాళ్ల వీక్నెస్. ఇలా వాళ్ల స్ట్రెంగ్త్స్ ఏంటి, వీక్నెస్లేంటి అని తెలుసుకోవడమే మన స్ట్రాటజీకి ఫౌండేషన్. కానీ ఫుల్ పిక్చర్ కావాలంటే మనం ఈ ముగ్గుర్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఫస్ట్ మార్కెట్ లీడర్స్, అంటే ఆల్రెడీ టాప్లో ఉన్నవాళ్లు. నెక్స్ట్ కొత్తగా వచ్చే స్టార్టప్స్, వీళ్ళు రాకెట్ స్పీడ్తో వస్తారు. ఇక ఫైనల్గా నీష్ ప్లేయర్స్, అంటే ఏదైనా ఒకే ఒక్క విషయంలో స్పెషలిస్ట్స్ అన్నమాట. వీళ్లలో ఎవరు ఎప్పుడు దెబ్బ కొడతారో చెప్పలేం.
ఓకే, ఇప్పటిదాకా మన కాంపిటీటర్స్ గురించి చాలా క్లూస్ సేకరించాం. ఇప్పుడు మన ఇన్వెస్టిగేషన్లో చాలా చాలా ఇంపార్టెంట్ స్టేజ్కొచ్చాం. అదేంటంటే హెడ్ టు హెడ్ కంపారిజన్. వాళ్ల బలాలు, బలహీనతల పక్కన మనవి పెట్టి చూడాలి. ఈ ఫేజ్ ఆఫ్లోనే మనకెక్కడ అవకాశముందో బయటపడుతుంది. ఈ టేబుల్ మనకు అచ్చం అద్దంలా చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ చూడండి. ఫీచర్స్ విషయంలో మనం, వాళ్ళు ఆల్మోస్ట్ సేమ్. కానీ ప్రైజింగ్ దగ్గరకొచ్చేసరికి వాళ్ళు మనకంటే చాలా ఎక్కువ చార్జ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ చూడండి, మన కస్టమర్ ఎక్స్పీరియన్స్ వాళ్లకంటే చాలా బెటర్. చూసారా? పాయింట్ దొరికింది. మన గెలుపుకు కీ ఇక్కడే ఉంది. రైట్, క్లూస్ అన్నీ మన ముందున్నాయి. ఇప్పుడు మనం ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించాలంతే. ఈ క్లూస్ అన్నీ కలిసి మనకు ఏం స్టోరీ చెప్తున్నాయి, వీటన్నిటి మధ్య కనెక్షన్ ఏంటి, ఈ ప్యాటర్న్ని కనిపెట్టగలిగితే చాలు, మన స్ట్రాటజిక్ ఓపెనింగ్, మన గెలుపుకు దారి అన్నీ దొరికేసినట్టే. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. గెలవాలంటే ఎప్పుడో డైరెక్ట్గా ఫైట్ చేయడమే కాదు, ఒక్కోసారి తెలివిగా ఆడాలి. అంటే మన కాంపిటీటర్స్ పట్టించుకోని గ్యాప్స్ని, వాళ్ళు వదిలేసిన ఖాళీలను కనిపెట్టాలి. ఎందుకంటే అతి పెద్ద అవకాశాలు అక్కడే ఒక నిధిలా దాగి ఉంటాయి. మన ఇన్వెస్టిగేషన్లో రెండు కీ గ్యాప్స్ బయటపడ్డాయి. నంబర్ వన్, కస్టమర్స్కి ఇంకా తీరని కొన్ని అవసరాలున్నాయి. నంబర్ టూ, మార్కెట్లో కొన్ని సెగ్మెంట్స్కి ఎవరూ సరిగ్గా సర్వీస్ ఇవ్వట్లేదు. సో మన కాంపిటీటర్స్ పట్టించుకోని ఈ గ్యాప్సే మనం ఎంటర్ అవ్వడానికి సీక్రెట్ డోర్స్ లాంటివి. అయితే ఒక్క నిమిషం ఆగండి. ఈ అవకాశాల గురించి ఆలోచించడం చాలా మంచిదే. కానీ ఆల్రెడీ ఉన్న మన పోటీదారుల నుంచి వచ్చే థ్రెట్స్ గురించి కూడా మనం ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. గుర్తుంచుకోండి, స్ట్రాటజీ అంటే అటాక్ మాత్రమే కాదు, డిఫెన్స్ కూడా. ఓకే, ఇన్వెస్టిగేషన్ పూర్తయింది. క్లూజ్ అన్నీ అనలైజ్ చేశాం. ఇప్పుడంతా రెడీ. మన కాంపిటీటర్స్ని దెబ్బకొట్టి మార్కెట్లో విన్ అవడానికి మనం వెయ్యాల్సిన ఫైనల్ విన్నింగ్ మూవేంటి, ఆ స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఇదిగో, ఇదే మన విన్నింగ్ ప్లాన్. స్టెప్ వన్, మనం కనిపెట్టిన ఆ గ్యాప్ని టార్గెట్ చేయాలి. స్టెప్ టూ, ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి ఒక యునీక్ సొల్యూషన్ డెవలప్ చేయాలి. ఇక ఫైనల్ స్టెప్ త్రీ, మన యునీక్నెస్ ఏంటో మార్కెట్కి చాలా క్లియర్గా చెప్పాలి. ఈ త్రీ స్టెప్ స్ట్రాటజీ మనల్ని కాంపిటీషన్ నుంచి వేరు చేసి సక్సెస్ వైపు నడిపిస్తుంది. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. గెలవడమంటే కేవలం ఒక బెటర్ ప్రోడక్ట్ తయారు చేయడమేనా, లేకపోతే అందరికంటే ఒక స్మార్ట్ గేమ్ ఆడటమా? దీని గురించి కాస్త ఆలోచించండి.